ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణం పన్నెండవ వార్డులో పెన్షన్ల కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అధికారులు పెన్షన్ పంపిణీలో పాల్గొంటున్నారని కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. రాజు మంచివాడు అయితే అధికారులు కూడా ఆయనతో పనిచేసేందుకు సిద్ధంగా ముందుంటారని ఆయన తెలిపారు. వర్షం వస్తున్నా ఆరోగ్యాలు లెక్క చేయకుండా ఒకరోజు ముందుగా పెన్షన్ పంపిణీ చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కిందని అన్నారు. అలాగే వార్డులో వర్షం వల్ల పేరుకుపోయిన చెత్తను దిబ్బలను ఎత్తివేయాలని అధికారులకు ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్ దావులూరి దేవకుమార్, జ్యోతి బాబురావు, వార్డు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగల్లే తీరని, జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాళ్లసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఘల్లు ఘల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా. రాకాసులు ఇక లేరని ఆకాశానికి చెప్పని, ఈ రక్తాక్షర లేఖని ఇప్పుడే పంపని, అన్నం పుణ్యం ఎరగని మా సీమకి రారమ్మని ఆహ్వానం అందించని మెరిసే చూపుని.
రాష్ట్రంలో రాముడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల్లో వచ్చిన ఆనంద దోటికల మధ్య మూడోసారి మళ్ళా ఈ రోజున పెన్షన్ కార్యక్రమాన్ని ఒక రోజు ముందుగా ఒకటో తేదీ ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని ఒక్కరోజు ముందుగా, అంటే ఒకటో తేదీ ఆదివారం వచ్చినందువల్ల ఒక్కరోజు కూడా వాళ్ళల్లో ఎదురు చూపులు ఉండకూడదని, వాళ్ళ ఆనందాల్లో నిండాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ రోజున ప్రతి ఇంటా కూడా పండుగ వాతావరణం, ప్రతి ఇంటా కూడా పెన్షన్లు పంపే కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్రం ఒక నాయకుడు రాజు మంచివాడైతే ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. ఈ రోజున ఒక మంచి వ్యక్తి, భావాలు గల వ్యక్తి, అభివృద్ధి గల వ్యక్తి, చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి రాజు అయినందువల్ల ఈరోజు ప్రకృతి పులకిస్తుంది, రాష్ట్రానికి కావాల్సిన వనరులు వస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది రామరాజ్యం. అందుకే రాముడయ్యాడు చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా మూడోసారి పెన్షన్ల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులకు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ముందు ఎంతమందికి ఎక్కువ మందికి పెన్షన్లు ఇవ్వాలన్న తపన తప్ప ఆరోగ్యాన్ని, వర్షాన్ని పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులు చేసేటువంటి శ్రమకి రాజును బట్టే అధికారులు కూడా పనిచేస్తారు. రాజు పేరు రావాలన్న ఆలోచనతో ఈరోజు ప్రభుత్వ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని కూడా వారందరినీ కూడా అభినందిస్తూ.
Ashok the men's salons writer me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.